శ్రీమతి జయలక్ష్మి నాగాయలంక పరమాత్మ అనుభవము పదమూడు జూలై రెండు వేల ఇరవై నాలుగున.
నా పేరు జయలక్ష్మి, మాది నాగాయలంక. మేము ఆన్లైన్ క్లాసుల ద్వారా డాక్టర్ కళా నాగవేణి మేడము, డాక్టర్ శంకర్ గారు ఇద్దరూ కలిసి మాకు ఆన్లైన్లో మూడు సంవత్సరాల ఆరు నెలల నుంచి క్లాసులు తెలియజేస్తున్నారు. ఆత్మజ్ఞానము అనే దాని గురించి సుస్పష్టంగా తెలియజేస్తూ మమ్మల్ని పరమాత్మ స్వరూపులుగా చూసి మమ్మల్ని పరమాత్ములుగా తీర్చిదిద్దు దిద్ది మమ్మల్ని ఉన్నతంగా తీర్చిదిద్దినందుకు అమ్మకు, నాన్నకు, విశ్వానికి, మహావతార్ బాబాజీకి అత్యుత్తమమైన ప్రేమతో హృదయపూర్వకంగా ధన్యవాదములు, కృతజ్ఞతలు మరియు అభినందనలు తెలియచేసుకుంటున్నాను. ప్రతిరోజు మాకు ఉదయం అరగంట, సాయంత్రం అరగంట క్లాసులు చెప్తూ ఉంటారు మాకు. ఆ క్లాసులో మాకు తెలియని ఎన్నో విషయాలను మాకు తెలియచెప్పి మమ్మల్ని ఎంతో ఉన్నతంగా తీర్చిదిద్ది మాకు ఉల్లంఘనము అనేది ఒకటి ఇచ్చారు. దాన్ని మేము పదే పదే చదవటం వలన మన భూమి కక్ష మారడం వలన ఆ ఉల్లంఘనమును మనం ఉచ్చరించటం వలన మనం ఏదైతే పలుకుతున్నామో అదే వాస్తవ రూపంగా మన కళ్ళెదుటికి వస్తుంది అనేది మేము తెలుసుకున్నాము. మా దాన్ని మనము ప్రతిరోజు మాట్లాడే మాటల్లో కూడా మనం పాజిటివ్గా మాట్లాడితే, మనల్ని మనం చెక్ చేసుకొని పాజిటివ్గా నడిస్తే ఎంతో ఉన్నతంగా ఎదుగుతాము. ప్రతి సెకను మనం ఏం చేస్తున్నామో మనమే చూసుకోవాలి. పక్కన ఎవరు ఏం చేస్తున్నారు అనేది తీసేసి మనం ఏం చేస్తున్నామో మనం చూసుకుంటూ మనం చేసే పనిని ప్రేమతో చేస్తూ నేను నేను చేస్తున్నాను అనేది తీసేసి అందరము కలిసి చేస్తున్నామనే భావంతో ఉండి మనము అందరినీ పరమాత్మ స్వరూపులుగా దృష్టికోణంతో చూడకు దృష్టి దృష్టితో చూస్తూ దృష్టికోణంతో వాళ్ళు ఇట్లాంటోళ్ళు అట్లాంటోళ్ళు అని అనే దృష్టిని తీసేసి పరమాత్మ స్వరూపులుగా మనం ప్రతి మానవుణ్ణి ఎప్పుడైతే చూడగలుగుతామో అప్పుడు ఉన్నతంగా ఎదుగుతాము అనేది మా క్లాస్లో సుస్పష్టంగా తెలియజేశారు. అట్లే కృతజ్ఞత, క్షమాగుణం అనే దాని గురించి మాకు వివరంగా ప్రతిరోజు చెప్తూ వచ్చారు. ప్రతిరోజు మమ్మల్ని మా మేము కృతజ్ఞత చెప్తూ విశ్వశాంతి అనేది కూడా మాకు ఇచ్చారు. ఆ విశ్వశాంతిలో సర్వజీవ కోటి ప్రాణులకు అత్యుత్తమమైన ప్రేమతో హృదయపూర్వకంగా ధన్యవాదములు, కృతజ్ఞతలను మా చేత పలికిస్తూ ఉంటారు. అట్లా పలికిస్తూ మమ్మల్ని ఎంతో ఉన్నతంగా తీర్చిదిద్దుతున్న క్రమంలో ఒకరోజు మా ఇంటికి పాము వచ్చి పా తాచుపాము వచ్చింది. ఆ తాచుపాము నేను చూడలేదు. నేను నడుచుకుంటూ వెళ్తున్నా, నా గజ్జల కాలుకి గజ్జల సౌండ్ అవుతూ కూడా నేను కాలు పాముకి నాకు కనీసం ఒక రెండు అంగుళాలు ఉంది అంతే దూరము. కానీ అది నేను గజ్జల సబ్బుడితో వెళ్ళినా కూడా అది నన్ను ఏమీ చేయకుండా దాని పని అది చేసుకుంటూ పాకుతూ వెళ్తుంది, కానీ తలకాయ పైకెత్తలేదు, ఏమీ చేయలేదు. నేను ఎప్పుడైతే ఈ విషయాన్ని మా వారికి తెలియచేసానో ఆయన వచ్చి చూడగానే అది ఈయన మా వారిలో భయం అనేది ఉండడం వలన పాము బుస కొడుతూ ఉంది. అసలు బుస కొట్టడం అనేది ఆపకుండానే ఉంది. నాకు చాలా ఆశ్చర్యం వేసింది, ఏంటిది ఇట్లా నేను అంత దగ్గరగా ఉన్నా కూడా నన్ను ఇది చేయలేదు అని, నేను దీనివల్ల నేను ఏం నేర్చుకుంటున్నాను, ఏం తెలుసుకున్నాను అని మనసులో ప్రశ్న వేయంగానే, మీరు ప్రతిరోజు కృతజ్ఞత అభిన తెలియజేయటం వలన మీకు ఎంతవరకు ఉన్నది అని నేను తెలియజేయటం కోసమే నీ దగ్గరికి వచ్చానని పాము భాషలో నాకు తెలియచేసింది. నాకు పూర్తిగా అర్థమైంది. కానీ తర్వాత మా వారు వాళ్ళందరూ ఏం చేశారో నాకు వాళ్ళు చేయాల్సింది చేశారు. నాకు చాలా బాధేసింది. నాకు పాఠం నేర్పడానికి జంతువు నా కోసం వస్తే నేను ఇట్లా చేశానని. తర్వాత కానీ నేను అక్కడ చెయ్యి నేను ఏం ఎలా ఏమీ చేయలేకపోయానని అపరాధ భావంతో ఉండడం కరెక్ట్ కాదు. దాని దాంతో నేను నన్ను నేను క్షమించుకున్నాను, నన్ను నేను క్షమించుకున్నాను, నన్ను నేను క్షమించుకున్నాను, అందరినీ క్షమించాను, అందరినీ క్షమించాను. నీ నీకు ఇట్లా జరగటం నాకు బాధగా అన్నా కానీ నువ్వు నన్ను క్షమించని నేను కోరుకుని ఒక కృతజ్ఞతాభావం చెప్పి మన ఉన్నప్పుడు అప్పుడు నాకు మనశ్శాంతిగా ఉంది. ఇంతటి జ్ఞానాన్ని అందించిన నాన్నగారికి, అమ్మకు, సాయికి అత్యుత్తమమైన ప్రేమతో హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఈ వీడియోనంతా మీరు శ్రద్ధగా విని మీరు విన్నందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. మీరు కావాలంటే మీరు సార్ క్లాసులోకి మేము అటెండ్ చేస్తాము. మీరు క్లాసులు వింటూ ఒక నెల రోజుల తర్వాత సార్కి వెయ్యి రూపాయలు వేస్తే మిమ్మల్ని అందరినీ కూడా చేర్చుకొని మీ మిమ్మల్ని కూడా ఇట్లా ముక్తి మోక్షం గురించి చెప్పి మిమ్మల్ని ఆ మార్గానికి తీసుకొచ్చి మిమ్మల్ని పరమాత్మ స్వరూపులుగా తీర్చిదిద్దుతారు. ఈ ఇంతటి జ్ఞానాన్ని ఇచ్చిన మహావతార్ బాబాజీకి, నాన్నగారికి, అమ్మకు ఎన్ ఎంతో ధన్యవాదములు, కృతజ్ఞతలు, అభినందనలు తెలియచేసుకుంటున్నాను. ఇంతటి దానికన్నా ఇంకా ఎక్కువ వాడు ఏమన్నా ఉందేమో నాకు తెలీదు. అంత అసలు మేము నోటితో పలకలేకపోతున్నాం, అంత ఆనందాన్ని ఇచ్చారు. ఈ ఈ జ్ఞానాన్ని ఇచ్చిన నాన్నగారికి అత్యుత్తమమైన ప్రేమతో ధన్యవాదములు, కృతజ్ఞతలు, అభినందనలు తెలియచేసుకుంటున్నాను. Thank you daddy, thank you so much daddy.
ఈ వీడియోను ఇతరులకు ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా తెలియజేసేలా చేసినందుకు మేము విశ్వానికి ధన్యవాదములు తెలియజేస్తున్నాము.
ఈ వీడియోను వీక్షించిన, అర్థం చేసుకున్న మరియు భాగస్వామ్యం చేసిన వారందరికీ మేము ధన్యవాదములు తెలియచేస్తున్నాము. విశ్వానికి మా హృదయపూర్వక ధన్యవాదములు మరియు కృతజ్ఞతలను అందరము తెలియచేస్తున్నాము.